కృష్ణా జలాల వివాదంపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కీలక నిర్ణయం తీసుకుంది. అంతర్రాష్ట్ర జల వివాద చట్టం ప్రకారం మొదటగా రెండు రాష్ట్రాల వాదనలు వినాలని నిర్ణయించింది. ఫిబ్రవరి 19 నుంచి 21 వరకు వాదనలు వింటామని బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఆదేశాలు జారీ చేసింది. ఇది పూర్తయిన తర్వాత ఏపీ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం తుది వాదనలు వింటామని, ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపుల అంశాన్ని చేపడతామని వెల్లడించింది.
కృష్ణా జలాల పంపకాలపై పునర్విభజన చట్టం ప్రకారం కాకుండా అంతర్రాష్ట్ర జల వివాద చట్టం ప్రకారం మొదట వాదనలు వినాలని బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ నిర్ణయించింది. ఏపీ పునర్విభజన తర్వాత ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు, తక్కువ నీటి లభ్యత ఉన్నప్పుడు వినియోగం ఎలా ఉండాలో నిర్ణయించే బాధ్యతను బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కు కేంద్రం అప్పగించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు బచావత్ ట్రైబ్యునల్ 811 టీఎంసీల నీటిని కేటాయించింది. శ్రీశైలం, నాగార్జున సాగర్లలో 150 టీఎంసీలు నిల్వ చేసుకుని క్యారీ ఓవర్తో వినియోగించుకోవడం, మిగులు జలాల్ని వాడుకునే స్వేచ్ఛ కల్పించింది. అయితే ఏపీ విభజన తరువాత ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు, తక్కువ నీటి లభ్యత ఉన్నప్పుడు ఎలా అన్న దానిపై రెండు రాష్ట్రాల మధ్య వివాదం నెలకొంది. దీనిపై 10 ఏళ్లుగా ట్రైబ్యునల్ ఎదుట వాదనలు కొనసాగుతున్నాయి. పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులతో పాటు అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం వాదనలు విని బచావత్ ట్రైబ్యునల్ చేసిన కేటాయింపులో ఎవరి వాటా ఎంత అన్నది తేల్చే పనిని కూడా బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్కే కేంద్రం అప్పగించింది. ఇందుకు సంబంధించి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ 2023 అక్టోబర్ 6న తదుపరి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ TOR జారీ చేసింది. దీనిపై ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం ట్రైబ్యునల్ ఎదుట వాదనలు వినిపించారని, అయితే తమ తుది తీర్పునకు లోబడి ట్రైబ్యునల్ నిర్ణయం ఉంటుందని స్పష్టం చేసింది. ఆ తర్వాత పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం కేటాయింపులు జరగాలని, ఏపీ అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జరగాలని తెలంగాణ గత ఏడాది ట్రైబ్యునల్ ఎదుట వాదనలు వినిపించాయి. ఆ తర్వాత పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89, అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3ల కింద వాదనల్ని కలిపి వినాలని కోరుతూ ట్రైబ్యునల్ ఎదుట తెలంగాణ మధ్యంతర దరఖాస్తు దాఖలు చేసింది. దీన్ని ఆంధ్రప్రదేశ్ వ్యతిరేకించింది. మొదట పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం ప్రధాన వాదనలు ముగించాలని, తదుపరి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పై తాము వేసిన కేసు సుప్రీంకోర్టులో ఉందని, డాక్యుమెంట్లు, సాక్ష్యాల్ని కలిపి పరిగణలోకి తీసుకోవడానికి వీల్లేదని వాదించింది. గురువారం రెండు రాష్ట్రాల వాదనలు విన్న ట్రైబ్యునల్ అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం మొదట చేపట్టాలని నిర్ణయించింది. పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం వాదనల్లో కొన్ని ఒకే రకమైన అంశాలు ఉన్నాయని, కొన్ని లేవని తెలిపింది. రెండింటినీ కలిసి వింటే ఒకే ఆర్డర్లో తీర్పు చెప్పాల్సి ఉంటుందని, ఈ ప్రకారం చేస్తే ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టులో కేసు గెలిస్తే సమస్య ఉత్పన్నమవుతుందని, రెండింటినీ కలిపి వాదనలు వినడం సరైంది కాదని అభిప్రాయపడింది. వేర్వేరుగా వినడమే మంచిదని తీర్పు చెప్పింది. ఇందులో ఏ రెఫరెన్స్ మొదట వినాలన్న దానిపై అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జారీ చేసిన తదుపరి TOR ప్రకారం మొదట వాదనలు వినడమే సరైందని అభిప్రాయపడింది.
ఇందులో నీటి పంపిణీ అంశమున్నందున ఇది తేలిన తర్వాత పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం ప్రాజెక్టుల వారీగా కేటాయింపుల అంశం చేపట్టడం సరైందని వ్యాఖ్యానించింది. డాక్యుమెంట్ల వరకు వాదనల సమయంలో ఏవి పరిగణలోకి తీసుకోవాలో ఏవి తీసుకోకూడదో అప్పటి పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకుంటే సరిపోతుందని తీర్పు చెప్పింది. ఫిబ్రవరి 19 నుంచి 21 వరకు తదుపరి వాదనలు జరుగుతాయని వెల్లడించింది.